హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో రాయలసీమ స్టైల్లో ఒక మంచి మసాలా కర్రీని చేసి చూపించబోతున్నా. అదేనండి అలసంద గింజల కర్రీ. పచ్చి అలసంద గింజలతో చిక్కటి మసాలాతో ఈ కర్రీని ప్రిపేర్ చేసుకున్నామంటే ఇటు బ్రేక్ఫాస్ట్లోకి బాగుంటుంది, అటు లంచ్లోకి కూడా చాలా బాగుంటుంది. చపాతీ, దోశ, పూరి ఇలా బ్రేక్ఫాస్ట్లోకి, అలాగే రైస్లోకైనా రాగి ముద్దలోకైనా మంచి కాంబినేషన్ అని చెప్పచ్చు. ఒకసారి అయితే ఈ మసాలా పెట్టి ఈ కర్రీని చేసి చూడండి, ఎంత రుచిగా ఉంటుందో. దీనికోసం స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. అందులోకి రెండు ఇంచుల అల్లంని, ఇరవై దాకా వెల్లుల్లి రెబ్బల్ని వేసి ఈ రెండింటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక ఐదు నుంచి ఆరు దాకా పచ్చిమిర్చిని, అలాగే మూడు ఇంచుల కొబ్బరిని, ఎండు కొబ్బరిని తీసుకోండి లేదా పచ్చి కొబ్బరినైనా వేసుకోండి. కాస్త పెద్దగా ఉన్న ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవంతా కూడా ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిపోయాక ఇందులోకి కట్ చేసుకున్న రెండు టమోటాలను వేసుకోండి. అలాగే రెండు లవంగాలు, రెండు చెక్క, రెండు ఇలాచిని వేసుకోండి. మీరు కాస్త స్పైసీ తినగలిగితే మరి కాస్త ఎక్కువగా ఒకటి రెండు పెంచి వేసుకోండి. తర్వాత టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమోటాల పైన స్కిన్ సపరేట్ అయింది అంటే మనకి టమోటాలు బాగా ఫ్రై అయిపోయినట్టు. తర్వాత కొద్దిగా కొత్తిమీర తరువును వేసేసి స్టవ్ మీద నుంచి దించి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ స్టవ్ మీద పెట్టుకొని పోపుకు సరిపడా ఆయిల్ వేసేసి, ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాలు, జీలకర్రను వేసి అవి క్రిస్పీగా అయిపోయాక ఒక ఉల్లిపాయని చిన్నగా తరిగి ఇందులోకి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ తరుగుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు అలసంద గింజల్ని వేసుకోవాలి. పచ్చి అలసంద కాయలు ఉంటాయి కదండి, వాటిని ఒలిచి ఆ గింజల్ని ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఒక ఆలుని తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక వంకాయని కూడా, పెద్ద సైజు వంకాయ అయితే ఒకటి, మీడియం సైజు అయితే రెండు వేసుకోండి. ఈ వంకాయ ముక్కలు, అలసంద గింజలు, ఆలు ఇవంతా కూడా బాగా వేయించుకోవాలి. దాదాపు ఐదు నుంచి పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఇవి వేగేలోపు మనం వేయించుకున్న ఈ పచ్చిమిర్చి ఇవంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ అలసంద గింజలు ఇవన్నీ వేగిపోయాక చిటికెడు పసుపు, ఆల్రెడీ మనం పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాం కాబట్టి తినగలిగే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ని, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి ఈ మసాలానంతా కూడా ఈ గింజల్లో వేసి కలుపుతూ మరొక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడు మనకి ఈ మసాలా అంతా కూడా గింజలకి అంటుకుంటుంది, అలాగే ఫ్రై అయిపోతుంది. తర్వాత గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకుని మరొక నిమిషం పాటు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ అంతా గింజలకి బాగా అంటేసాక ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ అనేది కాస్త చిక్కగా ఉండాలి, అందుకని ఎక్కువ వాటర్ వేయకండి. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసి ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలా కలిపి రుచికి సరిపడా ఉప్పు అయిందా లేదా, అలాగే ఒకవేళ స్పైసీ కూడా తగ్గినా ఇప్పుడు కొద్దిగా చిల్లీ పౌడర్ని యాడ్ చేసేసుకోవచ్చు. టేస్ట్ చూసేసి మూత పెట్టి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఉడికించుకోవాలి. పది నిమిషాలకి మనకి కర్రీ చక్కగా ఉడికిపోతుంది. ఆల్రెడీ పోపులో మనం ఈ గింజల్ని అలాగే ఆలు, వంకాయ ముక్కల్ని కూడా వేయించుకున్నాం, మసాలాని కూడా వేయించాం. సో ఇవంతా కూడా మనం లో ఫ్లేమ్లో పది నిమిషాలు వేయించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. కొద్దిగా కొత్తిమీరని పైన చల్లి స్టవ్ మీద నుంచి దించి సర్వ్ చేసేసుకోవడమే. చపాతీలోకి, పూరిలోకి, దోశలోకి మంచి కాంబినేషన్ అని చెప్పచ్చు. ఇక ముద్దలోకి, రైస్లోకి చెప్పక్కర్లేదు. మరి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.